ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద అయితే, ఎందుకు ప్రేమ నువ్వు అంతలా బాధపడుతున్నావు? నువ్వు బాధపడడానికి కారణం ఏంటో చెప్తావా? అసలు నువ్వు చాలా గండం నుండి బయటపడ్డావు. నువ్వు ఇలా ఉన్నావంటే దానికి కారణం ఎవరో కాదు, అత్తయ్యే. అత్తయ్య కానీ ధీరజ్ చేతికి తాళిబొట్టు ఇవ్వకపోతే ఈ పాటికి నువ్వు ఎక్కడ ఉండేదానివో నీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అలాగే వేదవతి వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఇంకా ఇంకా తను చేసిన తప్పుకి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మద అయితే, నువ్వేం బాధపడకు ప్రేమ అని చెప్పి అంటుంది. ఇక దాంతో ప్రేమ అయితే నర్మద ఒడిలో అలా తలపెట్టి, ఏంటి నేను చేసిన తప్పుకి ఈ జన్మలో నేను పరిష్కారం చూపించుకోలేనని చెప్పి అంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద ఇలా అంటూ ఉంటుంది, మనం ఇప్పుడు ఒక గండం నుండి బయటపడ్డాం, కానీ ఇప్పుడు అసలు గండం ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాటకు అక్కడ ఉన్న వేదవతి అయితే ఏంటి ఆ గండం అని చెప్పి ఒక్కసారిగా భయపడుతుంది. ఏంటి అత్తయ్య అలా మాట్లాడతారు, ఇప్పుడు మనం ప్రేమను తీసుకుని ఇంటికి వెళ్తే అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ప్రేమ అలాగే వేదవతి ధీరజ్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు కానీ ప్రేమను తీసుకుని ఇంటికి వెళ్తే అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, అందులోగా ప్రేమ మెడలో ధీరజ్ తాళి కట్టాడని తెలిస్తే అసలు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక ప్రేమ ధీరజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ప్రేమ అయితే ఏడుస్తూ ఉండడం చూసి వేదవతి అయితే ఇంకా బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.